వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
కొంచెం మారండి రా, అప్డేట్ కాండి రా ఏదైనా.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే.
అది కూడా కరెక్ట్ కదా సార్?
అబ్బా, ఏం వాడకమయ్యా, నన్ను కూడా కావాలంటే వాడుకో.
ఆల్రెడీ వాడేసింది సార్.
ఓహో, నన్ను కూడా వాడేవా?
ఏం మాట్లాడుతుండ్రు? కొడతావా కొడతావా అంటే కొట్టరారా?
మరి అభిమానం ఏమైందో, నా ఆప్యాయత ఏమైందో, ఎవరో మోసం చేశారు, ఎవరో అన్యాయం చేశారు అని చెప్పి అనొచ్చు, కానీ ఆధారాలు లేవు. ఏం జరిగిందో దేవుడికి తెలుసు.
నైన్ ఓ క్లాక్ అక్కడికి పోతున్నాం, టెన్ ఓ క్లాక్ ఇక్కడికి పోతున్నాం, లెవెన్ కి అక్కడెక్కడికి పోతున్నాం, ట్వెల్వ్ కి ఇక్కడెక్కడికి వస్తున్నాం, ఫోర్ ఓ క్లాక్ కి ఎక్కడెక్కడికో పోతున్నాం.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీర.
Five minutes later.
ఎంతకు తెగించారా?
ఏం మాట్లాడుతుండ్రు? కొడతావా కొడతావా అంటే కొట్టరారా?
నైన్ ఓ క్లాక్ అక్కడికి పోతున్నాం, టెన్ ఓ క్లాక్ ఇక్కడికి పోతున్నాం, లెవెన్ కి అక్కడెక్కడికి పోతున్నాం, ట్వెల్వ్ కి ఇక్కడెక్కడికి వస్తున్నాం, ఫోర్ ఓ క్లాక్ కి ఎక్కడెక్కడికో పోతున్నాం.
What a vision, what a thought.
Dolby वाल्या बोलाव माझ्या डीजेला, डीजेला. डॉल्बी वाल्या बोलाव माझ्या डीजेला, डॉल्बी वाल्या बोलाव माझ्या डीजे.
చెస్సా?
అగో వాళ్ళు మళ్ళీ వచ్చిర్రు. అగో అగో వాళ్ళు మళ్ళీ వచ్చిర్రు. అగో.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే.
ఆ.